ఎన్టీఆర్ నందమూరి వారసుడు కాదు అని బాలయ్య అన్న మాటలకు మీడియా ముందు మండిపడుతున్నారట శాలిని. అసలు నందమూరి వారసుడిగా నెక్స్ట్ మీ తర్వాత ఎవరు అంటూ బాలకృష్ణని ఐఫా అవార్డ్ ఫంక్షన్లో యాంకర్ అడగడమే ఓ తప్పు. మీ తర్వాత మీ వారసులు ఎవరు అన్న ప్రశ్నకి ఖచ్చితంగా బాలకృష్ణ ఏదో ఒక సమాధానం చెప్తారని తెలిసే ఆ విధంగా అడుగున్నారు. మరి యాంకర్ అడిగిందే తప్పంటే దానికి బాలకృష్ణ సమాధానం చెప్పి మరింతగా ఎన్టీఆర్ అభిమానుల్ని గాయపరిచారు. మరి నా తర్వాత నా కొడుకు, తర్వాత నా మనవడు అంటూ తన లెగసీని మాత్రమే చెప్పుకున్నారు తప్ప ఎన్టీఆర్ ఇంకా వీళ్ళంతా ఉన్నారు అని కళ్యాణ్ రామ్ గురించి కానీ ఎన్టీఆర్ గురించి కానీ చెప్పకపోవడం చాలా బాధాకరం అంటున్నారు శాలిని. జూనియర్ ఎన్టీఆర్ తల్లి శాలిని తాజాగా ఎన్టీఆర్ని నందమూరి కుటుంబ సభ్యులు యాక్సెప్ట్ చేసుకునే విధానం గురించి చెప్తున్నారు. మరి నిజంగానే ఎన్టీఆర్ తండ్రి హరికృష్ణ గారు ఉన్నన్ని రోజులు ఏదో అంటి ముట్టనట్టు వాళ్ళ హైప్ కోసం ఉన్నారు తప్ప మరి నిజంగా ఇప్పుడు ఎవరి నిజస్వరూపం ఏంటనేది తెలుస్తోంది. తారకరత్న మరణ సమయంలోనూ ప్రతి విషయంలోనూ అసలు ఎందులోనూ మమ్మల్ని కుటుంబ సభ్యులుగానే యాక్సెప్ట్ చేయరు. ఎన్టీఆర్కి ఈరోజు ప్రపంచవ్యాప్తంగా పేరే కాదు, ఆయన ఇంకా మొత్తానికే ఒక ప్రెసిడెంట్గా మారినా కూడా బాలకృష్ణ మనసులో మాత్రం మార్పు రాదని ఆయన ఎప్పుడూ అంతే కఠినంగా ఉంటారు. నందమూరి బాలకృష్ణ తనకు నచ్చితే చేస్తారు తప్ప నచ్చకపోతే ఎంతటి వారినైనా తుంచుకొని వెళ్ళిపోతారు. అలాంటి వ్యక్తి నిజంగా మా కుటుంబ సభ్యుడుగా ఉన్నందుకు ఏమనాలో కూడా అర్థం కావడం లేదు. ముఖ్యంగా తారక్ అయితే తన బాబాయ్ అంటే పంచప్రాణాలు, ఆయన్ని చూస్తేనే ఎంతో ఎమోషనల్ అవుతారు. అలాంటిది ఆయన ఆ మాట అంటే పాపం నిజంగా ఎన్టీఆర్ ఎంత బాధపడి ఉంటారో నేను ఊహించుకోలేకపోతున్నానంటూ తన ఆవేదన వ్యక్తం చేశారు శాలిని. నిజంగానే ఎన్టీఆర్ బాలకృష్ణ గురించి ఎప్పుడు చెప్పినా అంతే భావోద్వేగంగా ఉంటారు. ఇప్పుడు ఎన్టీఆర్ని కనీసం ఓ కుటుంబ సభ్యుడిగా కూడా బాలకృష్ణ గుర్తించకపోవడం తారక్కి నిజంగా ఇదే చాలా బాధాకరమైన విషయం.